హలో నమస్కారం రైతు మిత్రులకి, డీలర్ మిత్రులకి. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మదనపల్లి అనే మన జీఓటీ ప్లాట్ దగ్గరికి వచ్చాము. ఈరోజు మన కల్కి 1818 కానీ, జానకి 119 కానీ, మిగతా వెరైటీలు అన్నీ కూడా ఈ ఏరియాలో ఒక 20 లాట్లు నాటించడం జరిగింది. ఈ ఏరియాలో 20 లాట్లు నాటించడం జరిగింది. ఇంత ఎండలో కూడా ఈ విధమైనటువంటి మొక్కలు కల్కి 1818 అనే లాట్ చూపిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నాయో మీరు ఒకసారి చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 4వ నెల 2025న మనం ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉన్నాం. ఇక్కడ మీరు ఒకసారి ఈ చెట్లను చూసినట్లయితే ఇంత ఎండలో కూడా ఏ విధంగా ఉన్నాయి, ఈ కొమ్మలు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి, పూతలు ఏ విధంగా వస్తూ ఉన్నాయి అనేది మీరు గమనించవచ్చు. ఈ ప్రాంతంలో మన కంపెనీకి వచ్చేసి ఇక్కడ సాంబిరెడ్డి గారు అనే వ్యక్తి ఈ ఏరియాలో మన జిఓటీలు గత 2020 నుంచి కూడా చూస్తూ ఉన్నారు. అతను మన కంపెనీకి ఇక్కడ జిఓటీ చూడటానికి మన కంపెనీలో ఒక ఎంప్లాయీగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు. ఈ విధంగా ఈడ 20 లాట్లు నాటించాం. ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మీరు తోట మొత్తం కూడా ఒకసారి మీరు చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా కనపడతా ఉంటాయి. దయచేసి రైతు మిత్రులు కానీ డీలర్ మిత్రులు కూడా అందరు గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఒకసారి తోటను మొత్తం కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయి. నేను తోటను చూపించంటే మాట్లాడడం అయిపోయింది. సర్లే, ఎందుకు సర్లే రెడ్డి. హలో నమస్కారం రైతు మిత్రులకి, డీలర్ మిత్రులకి. ఈరోజు ఫీల్డ్లో భాగంగా మదనపల్లి అనే మన జీఓటీ ప్లాట్ దగ్గరికి వచ్చాము. ఈరోజు మన కల్కి 1818 కానీ, జానకి 119 కానీ, మిగతా వెరైటీలు అన్నీ కూడా ఈ ఏరియాలో ఒక 20 లాట్లు నాటించడం జరిగింది. ఈ ఏరియాలో 20 లాట్లు నాటించడం జరిగింది. ఇంత ఎండలో కూడా ఈ విధమైనటువంటి మొక్కలు కల్కి 1818 అనే లాట్ చూపిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నాయో మీరు ఒకసారి చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 4వ నెల 2025న మనం ఇక్కడ ఈ ఫీల్డ్లో ఉన్నాం. ఇక్కడ మీరు ఒకసారి ఈ చెట్లను చూసినట్లయితే ఇంత ఎండలో కూడా ఏ విధంగా ఉన్నాయి, ఈ కొమ్మలు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా ఉన్నాయి, పూతలు ఏ విధంగా వస్తూ ఉన్నాయి అనేది మీరు గమనించవచ్చు. ఈ ప్రాంతంలో మన కంపెనీకి వచ్చేసి ఇక్కడ సాంబిరెడ్డి గారు అనే వ్యక్తి ఈ ఏరియాలో మన జిఓటీలు గత 2020 నుంచి కూడా చూస్తూ ఉన్నారు. అతను మన